హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. దీపావళి కంటే ముందు వచ్చే ధనత్రయోదశి రోజున yama deepam ఎలా పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి, yama deepam పెట్టడం వల్ల కలిగే లాభాలే, యమదీపాన్ని ఎవరు పెట్టాలి, పెట్టిన యమదీపాన్ని ఏం చెయ్యాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు వీడియో చిన్నది అయినా పెద్దది అయినా చాలా సాటిస్ఫాక్షన్గా చూస్తారు అనే ముఖ్య ఉద్దేశంతో ధనత్రయోదశి వీడియో కాకుండా యమదీపానికి సపరేట్గా వీడియో చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోని అనేది చేస్తున్నాను. తప్పకుండా రేపు ధనత్రయోదశి రోజున ఈ యమదీపాన్ని పెట్టి ఇంటిల్లిపాది ఆయు ఆరోగ్యాలతోటి సంతోషంగా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను మళ్ళీ మీ అందరితోటి షేర్ చేస్తున్నా. yama deepam పెట్టడం వల్ల కలిగే లాభాలు కనుక తెలిసాయనుకోండి, రేపు తప్పనిసరిగా యమదీపాన్ని ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారండి. yama deepam వలన కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. yama deepam పెట్టుకోవటం వల్ల మనకు ఉండే గండాలు, అపమృత్యు దోషాలు, అకాల మరణాలు అన్నీ తొలగి ఆ యముని ఆశీర్వాదంతో సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది. ఆ ధనత్రయోదశి రోజు సాయంత్ర సమయంలో లక్ష్మీ కుబేరుల పూజను ఆచరించిన అనంతరము ఇంటి గుమ్మం బయట యమదీపాన్ని అనేది పెట్టుకోవాలి. అది ఏ సమయంలో పెట్టుకోవాలి ఏంటి అనే విషయానికి వస్తే సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి రాత్రి అంటే ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఈ మధ్య సమయంలో యమదీపాన్ని అనేది పెట్టుకోవాలి. యమదీపాన్ని పెట్టేటప్పుడు ముందుగా గుమ్మాన్ని పసుపు కుంకుమలతోటి, బియ్యం పిండితోటి ఇలా అందంగా అలంకరించి గుమ్మానికి ఇరువైపులా పుష్పాలను సమర్పించుకోవాలి. యమదీపాన్ని పెట్టుకునేటప్పుడు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఏ దీపాన్ని అయినా ఇంట్లో పూజా మందిరంలో వెలిగించుకునేసి వచ్చి ఆ తర్వాత గుమ్మం దగ్గర పెడుతూ ఉంటాము. కానీ యమదీపాన్ని అసలు అలా చెయ్యను కూడా చేయకూడదు. ఎప్పుడు కూడా యమదీపాన్ని గుమ్మం బయటనే వెలిగించాలి. ఆ గుమ్మం బయట ఎలా వెలిగించాలి ఏంటి అనేది చెప్పబోయే ముందు పూర్వం ఒక చిన్న స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీని మీ అందరితోటి తెలియచేశాననుకోండి, అప్పుడు యమదీపానికి ఎంత ప్రత్యేకత ఉంది, ఎంత ప్రాముఖ్యత ఉంది, ఎంత విశిష్టత ఉంది, ఇలా పెట్టుకుంటే yama deepam సంపూర్ణంగా ప్రాప్తి కలుగుతుంది అనే విషయం మీ అందరికీ తెలుస్తుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఒక చిన్న స్టోరీని చెప్పాలి అనుకుంటున్నాను. పూర్వం హిమ అనే పేరు గల ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక్కడే కుమారుడు. అతనిని చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. అలాగే అన్ని క్షత్రియ విద్యలను నేర్పిస్తాడు. జాతకం రీత్యం వివాహం జరిగిన నాలుగవ రోజున మరణం సంభవిస్తుందని పురోహితులు చెప్తారు. ఈ విషయం తెలిసిన ఒక రాకుమారి అతన్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. తన పసుపు కుంకుమలను తానే కాపాడుకుంటానని శపథం చేస్తుంది. పెళ్లి అయిన నాలుగవ రోజు ఆభరణాలను రాసులుగా పోస్తుంది. గడపను పసుపు కుంకుమలతోటి దీపాలతోటి అందంగా అలంకరిస్తుంది. అలాగే తన చక్కని గొంతుతోటి లక్ష్మీ కుబేరులను పూజిస్తూ పాటలను పాడుతూ ఆ రోజు రాత్రి మొత్తాన్ని గడిపేస్తుంది. రాజుగారి ప్రాణాలను తీసుకొని వెళ్ళటానికి యమధర్మరాజు పాము రూపంలో వస్తాడు. పాము రూపంలో వచ్చిన యమధర్మరాజు సిరులను అలానే ఆమె అందంగా అలంకరించిన గడపను, ఆ దీపాలను, వెలుగును చూసి పాము రూపంలో ఉన్న యమధర్మరాజుకు కళ్ళు కనపడక అక్కడే ఆమె పాడే పాటలను వింటూ అలానే ఉండిపోతారు. అలా గడుపుతూ ఉండేసరికి తెల్లవారుజామున అయిపోయింది. ఆ సమయానికి రాజుగారికి పెట్టిన యమ గండం అనేది తప్పిపోతుంది. ఇది యమధర్మరాజుకి అలానే ఈ యమదీపానికి ఉన్న స్టోరీ అండి. చాలా మంచిగా ఉంది కదా. సో మీకందరికీ ఉన్న సందేహం ఏంటి అంటే, యమదీపాన్ని ఎవరు పెట్టాలి, ఎలా వెలిగించాలి, ఎటు దిక్కున వెలిగించాలి, యమదీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చేయాలి అనే సందేహం ఉంది కదా. ఆ సందేహాన్ని కూడా నేను తీరుస్తాను. సింహద్వారానికి కుడివైపున యమదీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎలా ఏర్పాటు చేసుకోవాలి అంటే, ద్వారానికి కుడివైపున పసుపుతోటి అందంగా అలికి అందులో అష్టదళ పద్మం ముగ్గును పెట్టుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గును పెట్టుకున్న తర్వాత తమలపాకులు ఐదు తమలపాకులను తీసుకునేసి రౌండ్గా పెట్టుకోవాలి. అలా రౌండ్గా పెట్టుకున్న తమలపాకులకు కుంకుమ పసుపులతోటి అందంగా అలంకరించుకోవాలి. కుంకుమ పసుపును అలంకరించుకున్న తమలపాకుల మధ్యలో గుప్పెడు గోధుమలను కానీ ఉప్పును కానీ పోసి అందులో పసుపు కుంకుమలను వేసుకోవాలి. ఇలా వేసుకొని సిద్ధం చేసుకున్న తర్వాత రెండు మట్టి ప్రమిదలను తీసుకునేసి మట్టి ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరి నువ్వుల నూనెను కానీ లేకపోతే నెయ్యిని కానీ కొబ్బరి నూనెను కానీ మీకు అందుబాటులో ఉన్న ఏ నూనెనైనా కానీ దీపానికి నిండుగా పోసుకునేసి అందులోకి మూడు వత్తులను వేసుకోవాలి. ఈ మూడు వత్తులను ఒకే ప్రమిదలో వేసి ఏకచక్ర హారతితోటి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఎదురుగా ఉండి దీపాన్ని వెలిగించకూడదు. యమదీపాన్ని వెలిగించేటప్పుడు వెనుక నుంచి దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ మన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ దీపానికి ఎదురుగా నిలబడి ఎవరైనా ఉంటే దీపానికి ఎదురుగా నిలబడవద్దని చెప్పేసి దీపాన్ని వెలిగించాలి.
ఇకపోతే దీపాన్ని ఎవరు వెలిగించాలి అనే విషయానికి వస్తే, దీనికి పాటించవలసిన నియమాల విషయానికి వస్తే, ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఎటువంటి దెబ్బలు కానీ అనారోగ్య సమస్యలు కానీ మనకు ఉండకూడదు. దీపం వెలిగించే వాళ్లకు, లైక్ మన ఇంటి యజమాని దీపాన్ని వెలిగించలేడు అంటే ఏవైనా చిన్న గాయాలయ్యి అనారోగ్య సమస్యలు ఉన్నాయి అంటే తను ఆ దీపాన్ని వెలిగించకూడదు. సో మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకపోతే మనము ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అలా ఇంట్లో ఎవరైనా కానీ ఈ దీపాన్ని హెల్దీగా ఉన్న వాళ్ళు వెలిగించాలి. దీపంలోకి పుష్పాలను సమర్పించుకోవాలి. ఇలా పుష్పాలన్నింటినీ సమర్పించుకున్న తర్వాత బెల్లం కానీ పండు కానీ ఏదైనా నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యాన్ని సమర్పించిన అనంతరం ధూపాన్ని వేసుకోవాలి. ఇలా యమదీపాన్ని అయితే వెలిగించుకోవాలి. యమదీపాన్ని వెలిగించుకునేటప్పుడు పెద్ద సైజు ప్రమిదను తీసుకునేసి యమదీపాన్ని వెలిగించుకోండి. అలా దీపాన్ని వెలిగించుకోవటం వల్ల మనము సాయంత్ర సమయంలో దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపం మనకు తరువాత రోజు ఉదయం వరకు వెలిగేటట్లుగా చూసుకుంటే చాలా మంచిది. సో దీపం మొత్తము ఎలా వెలిగించుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ సమయంలో వెలిగించుకోవాలి, దీపం వెలిగించుకోవటం వల్ల లాభాలేంటి అనే విషయాలన్నింటినీ తెలుసుకున్నాం కదా. సో దీపాన్ని వెలిగించిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత ఏమి చేయాలి, కింద వేసిన ఉప్పును ఏం చేయాలి అనే సందేహం అందరికీ ఉంటుంది కదా. ఈ సందేహాన్ని కూడా తీరుస్తాను ఇప్పుడు మీ అందరితోటి. దీపం కొండెక్కిన తర్వాత దీపం కింద వేసిన ఆకులు, దీపం కింద పెట్టిన ఉప్పు, దీపాన్ని అలానే నైవేద్యాన్ని మీరు తీసుకోవచ్చు. లేకపోతే నైవేద్యాన్ని కూడా పచ్చని చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేయవచ్చు. ధనత్రయోదశి రోజున సాయంత్ర సమయంలో పూజను ఆచరించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్న. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్రామ్మాయి నిర్మల.